LOKA MAATRE వీక్షకులకు నమస్కారం. గిద్దలూరు నియోజకవర్గం తురిమెళ్ల గ్రామంలో శ్రీ లక్ష్మీ మాధవ స్వామి దేవస్థానం నందు శ్రీరామనవమి ఉత్సవాలు ఘనంగా నిర్వహించారు. గ్రామ ప్రజలందరూ భక్తి శ్రద్ధలతో స్వామివారిని దర్శించుకున్నారు. ఊరంతా సంబరంగా ఉత్సవాలను జరుపుకున్నారు.
నిజ పాద దర్శనమున నిలిచేవయ్యా, నిలిచేవయ్యా, నీ పాదాలే దిక్కు అని చాటెదవయ్యా. అచ్యుత అవ్యయ నేత్ర దర్శనాన్ని మాకు ఇచ్చేవయ్యా, ఇచ్చేవయ్యా, మంచి మార్గమున మమ్ము నడిపేవయ్యా. మురహరా నగధరా కోటి కోటి దండాలయ్యా. కోటి కోటి దండాలయ్యా కోనేటి రాయడా, కోరుకున్న వారి కొంగు బంగారు దేవుడా.
ఈ బ్రహ్మోత్సవాలకు ముఖ్య అతిథిగా గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు హాజరయ్యి గరుడ వాహన రూపంలో ఉన్న స్వామివారిని దర్శించుకున్నారు.
వచ్చాడయ్యో స్వామి, నింగి సుక్కలతో గొడుగెత్తింది భూమి.
రామ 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 జయ రామ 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 జయ రామ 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 జయ రామ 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 రామ.
శ్రీ లక్ష్మీ మాధవ స్వామి బ్రహ్మోత్సవాలను పురస్కరించుకొని బెల్లంకొండ కుటుంబాల వారు ఏర్పాటు చేసిన గరుడ వాహన మహోత్సవం కార్యక్రమానికి అధ్యక్షత వహించిన దేవస్థాన చైర్మన్ డాక్టర్ బెల్లంకొండ శ్రీనివాసరావు గారు అధ్యక్షోపన్యాసంలో దేవస్థాన అభివృద్ధికి భేషణాలకు పోకుండా కులాలకు రాజకీయాలకు అతీతంగా అందరి సలహాలు సహాయ సహకారాన్ని తీసుకుంటానని పేర్కొన్నారు. ఎమ్మెల్యే అశోక్ రెడ్డి గారి సహకారంతో దేవస్థాన భూములను గుర్తించి కాపాడి దేవస్థానం అభివృద్ధికి పాటుపడతానని పేర్కొన్నారు. స్వామివారికి నిత్యము దీపధూప నైవేద్యాలు ఏర్పాటు చేయడానికి అర్చకుల కోసం తీవ్రంగా ప్రయత్నిస్తున్నట్లు తెలిపారు.
నేను అనుకున్నది ఏంటంటే ప్రతి శనివారం అభిషేకాలు జరగాలి, దీపం జరగాలి, ధూపదీప నైవేద్యాలు జరిగేటట్టుగా కూడా చేస్తానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. ఈ గ్రామం అభివృద్ధి చెందితే ఈ దేశం అభివృద్ధి చెందుతుంది. మన ఎమ్మెల్యే గారు ముఖ్యంగా ఈ దేవస్థాన అభివృద్ధికి తమ వంతు సహాయ సహకారాలు అందించాలని చెప్పి కోరుకుంటూ.
తదుపరి బీజేపీ జిల్లా అధికార ప్రతినిధి శ్రీమతి బెల్లంకొండ విజయలక్ష్మి గారి ప్రసంగిస్తూ సనాతన ధర్మంలో వడి, గుడి, బడి ఎంతో ప్రాధాన్యత ఉందని తెలియజేశారు.
తొమ్మిది రోజుల కార్యక్రమము మొదలుపెట్టి లాస్ట్ వసంతోత్సవం తోటి ముగింపు పలుకుతారు. ప్రాచీన సనాతన విషయాలు ఒకసారి మనం చూస్తేను అందులో వడి, బడి, మలి ఈ మూడు పదాలు మనం వింటూ ఉంటాము. వడి తల్లి జన్మస్థానం, తల్లి ఒడి, గుడి ధాన్యాగారం, గుడి మనకు తెలిసిన విషయము. పునర్దర్శనము మనుషుల యొక్క కోరికలు కావచ్చు, వారి యొక్క అభివృద్ధి కావచ్చు, కాంక్షిస్తూ భగవంతుడి దగ్గరికి గుడికి వస్తే పునర్దర్శనము చేసే దేవాలయాలు, గుడులు. పూర్వము మనము గుడులు అంటే ఈరోజు మనం లాడ్జీలు చూస్తున్నాం. గతంలో లాడ్జీలు లేవు, కేవలము సత్రాలు గుడి పక్కనే ఉండేవి. ధాన్యాగారాలు అని అంటే మనము దాచుకునే కొన్ని గోడౌన్స్ లాగా మనం చెప్తాం. అప్పుడు గాదెలు అలా చెప్పేవాళ్ళం. అలా కాకుండా భూమి లోపల నేల నిగమనలు అని అంటారు. అలాగా లోపల ఈ ధాన్యాన్ని దాచిపెట్టేవాళ్ళు. ఇది దేనికి అంటే ఆ గ్రామంలో కరువులు కాటకాలు వచ్చినప్పుడు ఆ ఊరిలో ఆ దేవాలయాలకి కేటాయించిన వచ్చిన ఆ ధాన్యము ఏదైతే ఉందో దాన్ని ఆ ఊరిలో ఉండే వాళ్ళకి, ఆ దారిన పోతున్న బాటసారులకి, వాళ్ళందరికీ ఆ భోజనాలు పెట్టి వాళ్ళు ఆ రాత్రికి అక్కడ పడుకొని సెద తీర్చుకొని వెళ్ళేవాళ్ళు. అలాంటివి దేవాలయాలు, గుళ్ళు.
గ్రామ సర్పంచ్ శ్రీమతి మాదా సుభద్ర గారు, మాజీ సర్పంచ్ శ్రీమతి నారిశెట్టి వీరమ్మ గారు ప్రసంగిస్తూ లక్ష్మీ మాధవస్వామి దేవస్థాన చైర్మన్ గా బాధ్యతలు స్వీకరించిన బెల్లంకొండ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో మొదటిసారి బ్రహ్మోత్సవాలతో పాటు ఆధ్యాత్మికత, సాంస్కృతిక కార్యక్రమాలతో ఘనంగా నిర్వహించినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేశారు.
పాటల కచేరీ కూడా ఏర్పాటు చేశారు. అలాగే ఉభయదాతలు కానీ ఈ మధ్య కొత్తగా ఎన్నుకోబడినటువంటి సభ్యులు, అలాగే చైర్మన్, మెంబర్లు, ఉభయదాతలు అందరు కలిసి కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఎంతో.
గిద్దలూరు శాసనసభ్యులు శ్రీ ముత్తుముల అశోక్ రెడ్డి గారు మాట్లాడుతూ,
ఎవరైతే ఆదర్శ పురుషుడు ఉన్నాడో ఆయన జీవితం మనందరికీ ఆదర్శం. ఆయన తండ్రి మాట జవదాటని వ్యక్తి, పితృవాక్య పరిపాలకుడు. అలాగే రాజ్యాన్ని ఏ విధంగా పరిపాలించాలో ప్రజల మనసు ఎరిగి ప్రజలు అనుకునేటువంటి విధానానికి లోబడి పరిపాలన చేసినటువంటి వ్యక్తి, గురువులకి ఆజ్ఞను పాటించినటువంటి వ్యక్తి. ప్రతిదీ తీసుకుంటే శ్రీరామచంద్రమూర్తి ఆదర్శ పురుషుడు. అటువంటి శ్రీరామచంద్రుడు జన్మించిన రోజు ఈ రోజు శ్రీరామనవమి. దేశవ్యాప్తంగా ప్రతి గ్రామ గ్రామాన జై శ్రీరామ్ అనేటువంటి నామస్మరణతో ఈరోజు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. మనం ఆధునిక యుగంలోకి వచ్చాం. ఎంత ఆధునిక యుగంలో వచ్చినా కూడా విలువలు మనకు చాలా అవసరం. ఆ విలువలు నేర్పిన వ్యక్తి మానవ రూపంలో వచ్చినటువంటి దేవుడు శ్రీరామచంద్రుడు. ఆయన చూపిన మార్గాన్ని మనమందరము అనుసరించాలనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మీకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. నేను ఈ గ్రామాన్ని నా సొంత గ్రామం కంటే మిన్నగా చూసుకొని నేను ప్రతి అభివృద్ధి కార్యక్రమమే కాకుండా దేవుడి కార్యక్రమమే కాదు, ఏ కార్యక్రమం అయినా కూడా నేను ముందుండి చేస్తానని మీ అందరికీ దేవుడి సాక్షిగా మీకు ప్రమాణం చేస్తా ఉన్నాను. నేను నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత నా దగ్గరికి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు వచ్చి, ఆలయం ఇట్లా ఆగింది, అభివృద్ధి కోసం నిధులు కావాలి, గతంలోనే నిధులు మేము డిపాజిట్ చేసి ఉన్నాం ఇక్కడ, అయినా కూడా మాకు పనులు సాగట్లేదు అనేటువంటి విషయాన్ని నా దృష్టికి తీసుకొని రావడం జరిగింది. వెంటనే నేను దేవాదాయ ధర్మాదాయ శాఖ మాత్యులైనటువంటి ఆనం రామనారాయణ రెడ్డి గారు, మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి గారు, పెద్దలు వారి దృష్టికి తీసుకొని పోవడం, సంబంధిత అధికారులకు కూడా ఆయన తెలియచెప్పడం జరిగింది. అదేవిధంగా ఆర్కియాలజీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఏదైతే మీకు ఈ యొక్క టెంపుల్ అభివృద్ధికి సంబంధించి వాళ్ళని కూడా నేను చొరవ తీసుకొని వెంటనే పనులు సాగించే దానికోసం అధికారులతో మాట్లాడి పనులు కూడా ప్రారంభించేలాగా చర్యలు తీసుకుంటానని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. నేను నా సొంత గ్రామంలో ఏ మెజార్టీ అయితే వచ్చిందో అదే మెజార్టీని ఈ గ్రామంలో నాకు ఇచ్చారు. ఆ బాధ్యత నాకు ఉంది అని మరలా ఒక్కసారి మీకు తెలియజేస్తూ, బాధ్యతాయుతంగా శాసనసభ్యుడిగా నేను ఖచ్చితంగా ఆలయ అభివృద్ధికి నేను సహకరిస్తాను, దీన్ని పనులు వెను వెంటనే మొదలయ్యేలాగా చర్యలు తీసుకుంటానని మరి ఒక్కసారి తెలియజేస్తూ మీ దగ్గర సెలవు తీసుకుంటూ ఉన్నాను. జై శ్రీరామ్! గట్టిగా చెప్పాలి అందరూ, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.